నంద్యాల పట్టణంలోని ప్రత్యేక ఉపకారాగారాన్ని కర్నూలు జిల్లా న్యాయమూర్తి వెంకట శేషాద్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన పరిసరాలను పరిశీలించారు. జైల్లోనే వంటగదిలోనే ఆహారాన్ని ఆయన పరిశీలించారు. స్టోర్ రూమ్, మరుగుదొడ్లు, ఖైదీల గదులను పరిశీలించారు. ఖైదీలతో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు పరిశుభ్రత పాటించాలని, అందుకోసం చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముద్దాయిలకు ప్రతిరోజు జ్వరం పరీక్షలు చేయాలని అధికారులకు సూచించారు. స్తోమత లేని వారికి విచారణ కేసులో ఉచిత న్యాయ సహాయం అందిస్తామని తెలిపారు. న్యాయ వ్యవస్థలో వస్తున్న నూతన మార్పులను, విచారణ విధానాలను తెలియజేశారు.
అన్ని జిల్లాలకు తిరుగుతూ ఈరోజు నంద్యాల ఉపకార ఇక్కడ ఉండే ఖైదీలతో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే, ఎవరైతే చాలా కాలంగా బెయిల్ రాకుండా జైల్లో ఉన్నారో వారిని కనుక్కోవడము, బెయిల్ వచ్చినా షూరిటీస్ లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏం చేయాలా అనేది దాని విషయంలోను, మరియు ముఖ్యంగా ఏంటంటే అడ్వకేట్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అడ్వకేట్ స్తోమత లేకుండా అడ్వకేట్ను ఎంగేజ్ చేసుకొని వాళ్ళు బెయిల్ మీద కానీ నెక్స్ట్ కేసు ప్రొసీడింగ్స్ చేసుకునే దానికి లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారిని గుర్తించి వారికి ఉచిత న్యాయ సహాయము అందించాలనే ఉద్దేశంతోనే జైలు విజిట్స్ అన్నీ చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడ ఖైదీల యొక్క బాగోగులు, సమాచారము మరియు ములాఖత్ గురించి, వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి, జైల్లో ఉండే కండిషన్స్ గురించి ఇక్కడ జైలు విజిట్ జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ ఈ ఈ కార్యక్రమంలో భాగంగానే నంద్యాలకు రావడం జరిగింది. ఖైదీలతో ఇంటరాక్ట్ చేయడం జరిగినది. వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కారం దిశగా ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత.